హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదండి. ఈరోజు అయితే ఇది మోడల్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. అది ఎలాగనేది మీకు సింపుల్గా పోట్లీ బటన్స్ పెట్టి నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా అయితే ఇది ఎలా స్టిచ్ చేయాలనేది మీకు చెప్తానండి. చూడండి, ఇట్లా ముందైతే ఫస్ట్ మనం లైనింగ్ని ఫ్యాబ్రిక్, మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి అటాచ్ చేసేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ మొత్తం అంతా స్టిచ్ చేసేసాను. అంటే లైనింగ్ అటాచ్ చేశాను, తర్వాత నడుం బెల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇట్లా వేసేసుకుని చక్కగా నీట్గా అయితే రౌండ్ నెక్ అంతా కూడా మనం హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా ఖర్చు అంతా కట్ చేసిన తర్వాత ఇలా క్యాన్వాస్ తీసుకుని ఈ క్యాన్వాస్ని తీసుకున్నానండి. ఇలా ఫోల్డ్ చేసి ఫోల్డింగ్ మీద నేను ముందే మార్కింగ్ చేస్తాను. కట్ చేయడం కోసం పెద్దది ఉంటుంది కదా, కొంచెం స్మాల్గా చూపిద్దామని. ఓకేనా? ఇట్లా మనం ఇదిగోండి, ఇలా ఆ ఫోల్డింగ్ వైపు సేమ్ బ్లౌజ్ పీస్ని కూడా ఫోల్డింగ్ వైపు పెట్టేసేయాలి. ఇట్లా ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా ఇట్లా పెట్టేసుకోండి. ఇలా నెక్ చుట్టూ మార్క్ చేసుకోవాలండి. ఇది ఈ వీడియో సింపుల్గా మోడల్ బ్లౌజెస్ ఇంట్లో స్టిచ్ చేసే వారి కోసం, కొత్తగా నేర్చుకునే వారి కోసం అయితే ఈ వీడియో చేశాను. ఓకేనండి. ఇట్లా మనం చూడండి, ఇట్లా వేసుకోవాలి. లైనింగ్ని క్యాన్వాస్ని ఇలా ఫోల్డింగ్ వైపు ఒక పక్క పెట్టేసేసి కరెక్ట్గా నెక్ ఎంత ఉందో అంతా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు టేప్ తీసుకొని టేప్తో 1 ఇంచు వెడల్పు తీసుకోవాలి. ఇది మనకి హెమ్మింగ్ చేయడానికైతే హెమ్మింగ్ పట్టీలాగా పెట్టేయడం కోసం నేను ఈ విధంగా స్టిచ్ చేశానండి. సింపుల్గా మనకి వర్క్ త్వరగా అయిపోవాలి అని చెప్పి నేనైతే ఈ విధంగా స్టిచ్ చేశాను. ఎక్కువ టైం తీసుకోకుండా అంటే ఇక్కడ మనం తీసుకునే కస్టమర్స్ మనీని బట్టి, మనం ఛార్జెస్ని బట్టి కూడా మనం కొంచెం సింపుల్గా త్వరగా అయ్యేట్టుగా చూసుకోవాలి. తర్వాత ఫినిషింగ్ కూడా వచ్చేలాగా చూసుకోవాలి. ఈ విధంగా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మీరు ఇట్లా అయితే 1 ఇంచు తీసుకొని క్యాన్వాస్ని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసింది దగ్గర నుంచి ఇలా కట్ చేసుకోవాలండి. ఇది నెక్ మార్కింగ్ చేశాను కదా, ఇది కట్ చేసుకొని ఇది నేను చూపిస్తున్న విధంగా ఇలా అయితే కట్ చేసుకోండి. ఇది ఎక్స్ట్రా ఎందుకు ఉంచానంటే దీనికి క్లాత్ అటాచ్ చేయడం కోసం, తర్వాత నెక్కుకి కరెక్ట్గా అది క్లాత్ నెక్కు కరెక్ట్గా అయితే రావాలని చెప్పి, అంటే కొంచెం వెడల్పు అయిపోతుంది విడిగా మనం అటాచ్ చేయటం వల్ల నెక్ అనేది, కాబట్టి దాన్ని ఇలా కొంచెం విడిచిపెట్టి మిగతా లోపలంతా కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, ఇలా లైనింగ్ని అయితే అటాచ్ చేశాను కదా, దీన్ని గమ్ముతో అయితే అతికించేసాను.
ఈ స్టిచ్ చేయలేదు. ఇప్పుడు దీన్ని ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఇది ఫోల్డ్ చేసి ముందే స్టిచ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది మనకి హెమ్మింగ్ పెట్టేసి స్టిచ్ చేస్తాం కాబట్టి, హెమ్మింగ్ చేయాలి కాబట్టి ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసి ఇలా పోట్లీ బటన్స్ అయితే చుట్టుకోవాలండి. ఇది ఈ బ్లౌజ్ పీస్లో కొన్ని పీసెస్ని అండ్ జెరీ క్లాత్ తీసుకున్నాను. ఇది బ్లౌజ్ పీస్ వచ్చేసి దీనికి బాల్స్ పెడితే కనపడుతుంది. అట్లా కనపడకుండా మనకి కావాలి, ఇది నీట్గా రావాలి అంటే కనుక ఇదిగోండి క్లాత్ని ఇలా చిన్న పీసెస్ కట్ చేసుకొని చుట్టేసి ఇందులో పెట్టేసుకొని ఇదిగోండి ఇది ఇలా దారంతో అయితే దీన్ని చుట్టేసేయాలి, స్టిచ్ వేసుకోవాలన్నమాట. నాడలాగా వేసేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఇంకొక కలర్ వచ్చేసి ఇదిగోండి ఇందులో వర్క్, ఆ వర్క్ కలరు రాగి కలర్ వచ్చిందండి, గోల్డ్ రాగి షేడ్ వచ్చింది.
ఫ్లవర్ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ పీస్లో జెరీ కలరు.
ఆ కలర్ తీసుకొని టిష్యూ క్లాత్ అయితే మనకి మా బయట షాప్స్లో అమ్ముతారు కదా, టిష్యూ క్లాత్స్ మార్కెట్లో అమ్ముతారు, అట్లాంటివి మనం వేసుకుంటే బాగుంటుంది. ఇది జెరీలాగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా పోట్లీ బటన్స్ అయితే చుట్టేసుకున్న తర్వాత దీనికైతే సింగిల్ పాదం నేను ఫిట్ చేశానండి. అది ఎందుకంటే మనకి పోట్లీ బటన్స్ స్టిచ్ చేసేటప్పుడు కొంచెం నీట్గా స్టిచ్చింగ్ రావాలి అంటే కనుక సింగిల్ పాదం పెట్టుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు టేప్తో ఇట్లా మనం 1 ఇంచు 1 ఇంచ్ అయితే పెట్టేసుకోవాలి. 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. 1 ఇంచు 1 ఇంచు అట్లా మొత్తం అంతా నెక్ అంతా కూడా నేను 1 ఇంచు 1 ఇంచ్ అయితే మార్క్ చేసేసుకున్నాను. టేప్తో ఇట్లానే 1 ఇంచు 1 ఇంచ్కి అయితే మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత చివరిని ఇలా చివరి మిడిల్లోకి వచ్చింది ఇక్కడికి చూసారా, 1 ఇంచు కరెక్ట్గా ఇలా అయితే ఇటు సైడ్ కూడా సేమ్ అదే మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. చాలా సింపుల్గా అయితే స్టిచ్ చేసుకోవచ్చండి. మనకి ఇది మోడల్ కొంచెం కాస్ట్ అవుతుంది, అంటే మనకి మెటీరియల్ కాస్ట్ అవుతుంది, కానీ స్టిచ్చింగ్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి ఇటువైపు నాకు ఈ పాదం వచ్చేసి నాకు లెఫ్ట్ సైడ్ ఉంటుంది, రైట్ సైడ్ పాదం నా మిషన్కి సెట్ కాలేదు, ఇక నేను దాన్ని తీసుకొని కూడా తీసుకోలేదు. ఈ లెఫ్ట్ సైడ్ పాదంతోనే ఇలాగే స్టిచ్ చేస్తున్నాను కాబట్టి ఇటు షోల్డర్ మీద నుంచి స్టిచ్ చేయాల్సి వస్తుంది. చూసారా, ఫస్ట్ జెరీ గోల్డ్ది పెట్టాను, తర్వాత బ్లౌజ్ పీస్ కలర్ పెట్టాను, అంటే వైలెట్ కలర్ పెట్టాను. స్టిచ్ చేస్తున్నాను చూసారా. ఇట్లా ఈ 3 పీసెస్ని పక్క పక్కనే పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. తర్వాత 1 ఇంచు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మార్కింగ్ చేశాను కదా, అక్కడ నుండి మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి. ఇది నేను మోడల్ నేనే పెడతానని చెప్పి కస్టమర్తో అయితే చెప్పానండి, ఓకే చెప్పారు. చూడండి ఇట్లా త్రీ బటన్స్ పక్క పక్కనే పెట్టేసేసి స్టిచ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ 1 ఇంచు గ్యాప్ ఇచ్చి మార్కింగ్ చేసాం కదా, ఆ విధంగా మళ్ళీ గ్యాప్ ఇచ్చి 1 ఇంచ్ తర్వాత 1 ఇంచ్ మార్కింగ్ చేసిన దగ్గర నుండి పక్క పక్కనే పెట్టేసేయాలి. ఫస్ట్ గోల్డ్ పెట్టానండి, తర్వాత మళ్ళీ బ్లౌజ్ పీస్ కలరు, తర్వాత మళ్ళీ గోల్డ్, అట్లా 3 బటన్స్ వచ్చేలాగా పక్క పక్కనే వేసి స్టిచ్ చేశాను. నేను ఇది పింట్రెస్ట్ యాప్లో అయితే నేను మోడలు పిక్ చూశానండి. అయితే ఇది స్టిచ్ చేయలేదు ఇప్పుడు వరకు ఎవరికి కూడా. సరే మేడంకి, ఈ కస్టమర్కి నేను స్టిచ్ చేస్తానని చెప్పి పిక్ పంపించాను. పర్వాలేదు అయితే స్టిచ్ చేసేయండి, నెక్ మాత్రం పైకి పెట్టొద్దు, డీపే పెట్టండి అని చెప్పి కస్టమర్ అయితే చెప్పారు. ఇది చాలా బాగుందండి, బాగా కూడా కుదిరింది. బ్లౌజు కలర్ని బట్టి, ఇందులో వచ్చిన డిజైన్ బట్టి మనం స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. సింపుల్గా కూడా అయిపోతుంది. మనకి మెటీరియల్ కాస్టే అవుతుంది తప్ప స్టిచ్చింగ్ అయితే పెద్ద కష్టంగా అనిపించదు. కానీ చూసారుగా ఇట్లా పోట్లీ బటన్స్ చుట్టుకోవాలి. అది కూడా కొంచెం మనకి పనే, వర్క్ అయితే. కాకపోతే ఏంటంటే ఫినిషింగ్ చూసేసరికి బ్లౌజు లుక్ చాలా బాగుండేసరికి ఈ చేసిన వర్క్ అంతా కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. అంటే మర్చిపోతాం మన కష్టాన్ని. బ్లౌజ్ ఫినిషింగ్ వచ్చేసరికి పడ్డ కష్టం అంతా కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది కదండి, మర్చిపోతాము కదా. అది మీకు ఎలా అనిపిస్తుంది అనేది మీరైతే కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి. ఓకేనండి. ఇదిగో ఇట్లా మొత్తం అన్నీ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇదిగో చివరికి వచ్చేసరికి ఈ కొద్దిగా గ్యాప్ వచ్చింది, అందుకని చెప్పి నేను కొంచెం అవతలకి జరిపి మళ్ళీ వేశాను. ఇక్కడ ఎందుకంటే మనం చూసుకోవాలండి, ఒక్కసారి మీరు గమనించుకోండి. టేప్తో లేదంటే స్టిచ్ చేసేటప్పుడు టేప్ని పెట్టి మెజర్మెంట్ పెట్టేసి స్టిచ్ చేసుకోండి. ఎందుకంటే ఇది స్టిచ్ చేసేటప్పుడు కొంచెం జరుగుతుంది, క్లాత్ జరుగుతూ ఉంటుంది కాబట్టి కొంచెం అవతలకి సాగిపోతుంది అనమాట. సాగేసరికి కొంచెం మిగిలింది నెక్ దగ్గర. కరెక్ట్గా రావడం కోసం నేను మళ్ళీ కొంచెం ఆ 3 బటన్స్ కొంచెం అవతలకి పెట్టేసి స్టిచ్ చేశాను. తర్వాత ఇట్లా మనం ఈ ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలి. ఇలా మంచి మంచి డిజైన్స్ స్టిచ్ చేసాము అంటే కనుక మన కస్టమర్స్ కూడా పెరుగుతారండి. మనకి మళ్ళీ కస్టమర్స్ ఈ బ్లౌజ్ మన కస్టమర్ వేసుకొని బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏ అకేషన్స్కి వెళ్ళినా లేదా పక్కన చుట్టుపక్కల వారు ఉంటారు కదా, అలాంటి వారు చూసినా అప్పుడు ఈ బ్లౌజ్ బాగుంటే మనకి వాళ్ళే అడిగి మరీ తీసుకొని బ్లౌజెస్ తీసుకొని వస్తారనమాట. ఓకేనా? ఇట్లా మనం నీట్గా అయితే స్టిచ్ చేసుకొని చక్కగా మంచి మంచి మోడల్స్ డిజైన్స్ అయితే స్టిచ్ చేసి కస్టమర్స్ని కూడా పెంచుకోవచ్చు. ఇది ముందు క్యాన్వాసు అటాచ్ చేసిన పీస్ ఉంది కదా, దీనికి ఖర్చు అయితే కట్ చేశాను. ఇప్పుడు దీని మీద ఇట్లా పెట్టేసుకోవాలి, ఉల్టాగా వేసుకోవాలండి బ్లౌజ్ని.
ఇది ఇలా కరెక్ట్గా వేసేసుకొని ఇవి సమానంగానే కట్ చేసాం కాబట్టి చివరికి పెట్టేసేసి స్టిచ్ చేసేస్తున్నాను. ఇట్లా మిడిల్లోకి కొంచెం కదలకుండా స్టిచ్ చేసుకోండి, లేదంటే ఇట్లా పిన్ అయితే పెట్టేసుకోండి. కొంచెం ఇక్కడ స్టిచ్ వేసుకొని ఇటు ఇటు పక్కనే మళ్ళీ అటు సైడు ఇటు సైడు ఇలా 3 స్టిచ్చెస్ అయితే 3 కుట్లలాగా వేసుకోండి. ఎందుకంటే కొంచెం అటు ఇటు బిగినర్స్ అయితే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది, సాగుతుంది క్లాత్. కాబట్టి ఏం చేయాలంటే కొంచెం స్టిచ్ వేసుకొని సైడ్లు అప్పుడు స్టార్ట్ చేయండి. ఇట్లా ఇక్కడ నుండి ఇక్కడ ఎట్లా స్టిచ్ చేయాలంటే ముందు మనం పోట్లీ బటన్స్ని స్టిచ్ చేస్తాం కదా, ఆ స్టిచ్చింగ్ ఉంటుంది. ఆ స్టిచ్ మీదే స్టిచ్చింగ్ వేసేసుకుంటే ఇక మనం వేరే ఏమి ఖర్చు ఏం పెట్టుకునే పని ఏమి ఉండదండి, చూసే పని ఉండదు, చక్కగా నీట్గా కుట్టొచ్చేస్తుంది. చూడండి, ఇట్లా కొంచెం సాగిపోకుండా క్లాత్ని మనం అలా వేళ్ళతో పెట్టేసి గట్టిగా పట్టుకొని దాన్ని అలా కొంచెం జరుపుకోవాలి. స్టిచ్ వెళుతూ ఉంటే అలా వేళ్ళతో కొంచెం అలా పైకి అంటూ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇట్లా ముందు వేసిన స్టిచ్చింగ్ మీద స్టిచ్ వేసేసుకోండి. క్లాత్ మాత్రం రెండు అడ్జస్ట్ కరెక్ట్గా అయితే పెట్టేసుకోండి. నేను ఈ మిడిల్లో క్లాత్ అంతా కట్ చేసేసాను. కట్ చేయకుండా కూడా మనం అటాచ్ చేయొచ్చు. నేనేం చేశానంటే కరెక్ట్గా రెండు కలిపి స్టిచ్ చేయొచ్చు అన్నట్టుగా కట్ చేసేసాను. కటింగ్ చేయకుండా కూడా అటాచ్ చేసుకోవచ్చండి, కానీ దానికి పైన షోల్డర్ మీద స్టిచ్ వేసుకొని అటాచ్ చేసుకోవాలి. ఓకేనా, అర్థమైంది కదండి. ఇప్పుడు ఇలా చూడండి, ఇట్లా మనం దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని రివర్స్లో పెట్టేసి లోపల వైపుకి పైన స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే దీనికి ఓన్లీ హెమ్మింగ్ వరకే, డబల్ స్టిచ్ పడకుండా చక్కగా నీట్గా షాప్లో ఎలా స్టిచ్ చేస్తారో అలా చూపిస్తున్నాను మీకు. ఫినిషింగ్ రావాలని చెప్పి చాలా నీట్గా. ఓకేనండి, ఇట్లా ఖర్చు ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా మొత్తం అంతా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఇలా ఫోల్డ్ చేయాలి, లోపలికి పెట్టేసి పైన స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మీకు లైట్ వేస్తూ తీస్తూ ఉన్నానండి, ఇది కనిపించట్లేదు అనిపిస్తుంది నాకెందుకో, నాకు కొంచెం డల్గా అనిపించింది, అంటే ఎక్కడ స్టిచ్ పడుతుంది అనేది కనపడట్లేదు కాబట్టి నేను లైట్ వేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇట్లా రౌండ్ ఉంది కదా, ఈ రౌండ్ దగ్గర మనం ఇలా కత్తిరితో కటింగ్స్ పెట్టాలి, ఘాట్లు పెట్టుకోవాలండి కంపల్సరీగా. మనకి రౌండ్ నెక్ తిరగదు లేకపోతే. ఇలా ఇది ఖర్చు మూలాన గట్టిగా ఉంది. ఇట్లా అయితే నేను కత్తిరితో స్టిచ్చింగ్ దగ్గరే యువతలకు పెట్టేసి ప్రెస్ చేయాలి గట్టిగా. అట్లా కొడితే నీ కత్తిర అయితే తెగుతుంది క్లాత్. ఓకేనా, ఇలా ఘాట్లు పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసేసి పైన మనం చాలా స్పీడ్గా అయితే నీట్గా ఈజీగా స్టిచ్ వేసేసుకోవచ్చు. చివరికి వేసుకోండి, మిడిల్లోకి వేయకుండా, అప్పుడే మనకి ఫినిషింగ్ బాగుంటుంది. ఇక్కడ మళ్ళీ లైట్ ఆన్ చేశాను చూడండి, ఈ స్టిచ్ కనపట్టలేదని చెప్పి లైట్ ఆన్ చేయటం ఆఫ్ చేయటం.
ఓకేనండి, ఇది మీకు ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా అయితే మీరు కామెంట్ బాక్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్, బ్లౌజెస్ కటింగ్స్ వీడియోస్, ఇలాంటి మోడల్ డిజైన్స్ అనేకమైనవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. యూజ్ఫుల్ వీడియోస్ అయితే చాలా ఉంటాయి. ఓకేనా, చూడండి ఇప్పుడు ఎట్లా ఉందో నేను స్టిచ్ చేసిన బ్లౌజు మోడల్ చాలా బాగుందండి, నాకు నచ్చింది. కస్టమర్కి ఎట్లా ఉందో నేను ఇంకా బ్లౌజ్ ఇవ్వలేదు మీకు ఈ వీడియో పెట్టేసరికి. ఫైనల్గా బ్లౌజ్ ఎలా ఉందో చూపిస్తానండి. ఇది మిగతా స్టిచ్చింగ్ అయితే పెట్టలేదు, ఓన్లీ మోడల్ స్టిచ్చింగ్ వరకే పెట్టేశాను. చూడండి, ఇదిగోండి శారీ అంతా కూడా ఇట్లానే ఉంటుంది, బార్డర్ వచ్చింది. ఇలా అంచు వచ్చేసరికి శారీకి అక్కడక్కడ ఇలా బుటీస్ వచ్చినాయి, చాలా బాగుంది. చూసారా, ఇదిగోండి ఇలా మనం కొన్ని కొన్ని శారీస్ని బట్టి ఇలా డిజైన్ చేసి స్టిచ్ చేసి కస్టమర్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, మనకి కస్టమర్స్ పెరుగుతారు. ఓకేనండి, ఇది హెమ్మింగ్ చేసుకోవాలి. లోపల హెమ్మింగ్ పెట్టేసేసి ఇలా పైన సింగిల్ ఒకటే ఒక్క స్టిచ్ అయితే పడింది. చూసారుగా ఎంత నీట్గా ఉందో బ్లౌజు, చాలా బాగుంది, నాకు నచ్చింది, కస్టమర్ కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.